Hi friends, welcome to cb charepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మేము వీడియోలు చేసి చాలా రోజులు అయిందండి. ఇల్లు మారాలని ప్రయత్నం చేశాము. వాళ్ళు ఉండే ఇల్లు ఖాళీ చేయమన్నారు. సో దానికోసమని ఇల్లు ఖాళీ చేశాము. దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిందండి ఈ ఇల్లు మారడానికి. ఇవన్నీ ఇంకా కొద్దిగా ఇంట్లో సామాన్లు అన్నీ సర్దుకోవాలండి, కొద్దిగా టైం పట్టేటట్టుంది. సో అందుకని వీడియో చేయలేకపోయినాం. ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో చిక్కుడుకాయ ఫ్రై అండి. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఇంతకుముందు ఒకటి చేసాము, ఇది అడిగారు వేరే వాళ్ళు చిక్కుడుకాయ ఫ్రై కావాలని. సో వాళ్ళ కోసమని ఈ వీడియో చేస్తున్నాం. చిక్కుడుకాయ ఫ్రై చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉడకబెట్టి ఫ్రై చేసుకోవడం సూపర్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. ఇంకొక విషయము, ఈ ఇల్లు కూడా మీకు కావాలంటే నేను ఇల్లు ఒకసారి హౌస్ టూర్ అని చెప్పి చూపిస్తాను. ఇల్లు బాగుంది, ఇది ఇల్లు కొత్త ఇల్లు, రెంట్ కూడా ఎక్కువే. ఇంటిని బట్టి పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలా మాదిరి. సో ఖచ్చితంగా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. Thank you very much. Call చేయమా
నేనండి ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. మమ్మల్ని ఒకరు అడిగినారు మేము లైవ్ చేసినప్పుడు, అంటే ఈ చిక్కుడుకాయలు రావాలని ఈ కాయలు అయితేనే బాగుంటాయని ఇవి ఈ మా అమ్మ తెచ్చిందండి. చెట్టు వేసింది, అందుకు సుమారుగా మూడు కేలు దాకా కాసినాయి. ఇవే నాటుకాయలు మామూలుగా బాగుంటాయి ఏవి చేసుకున్నా కూడా.
భలే ఉంటాయి
దీంతోనే నేను ఊరగాయ కూడా పెట్టినానండి. అందుకు దీ ఇప్పుడు చేసి చూపిస్తామని ఫ్రై. దీనికి కావాల్సిన పదార్థాలు చిక్కుడుకాయలు, ఉప్పు, పసుపు, కారము, ఆయిలు, కరివేపాకు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలండి. దీనికి సింపుల్గా ఫ్రైకి కావాల్సినవి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఒలుచుకుందామండి. దీంట్లో అండి ఇవి కొన్నేమో ముదురుగా అంటే విత్తనాలు ఉండేటి ఉన్నాయి, లేతగా ఉండేటి కూడా. ఈ లేత ఉండేటి అయితే ఇవి వేసుకోవాలి. పైన అవి ఈ రకంగా సన్నగా తుంచుకుంటే సరిపో. ఇవి ఇట్లాగా ముదురుగా ఉండేటి విత్తనాలు వేసుకుంటే సరిపోతుంది. బాగున్నాయండి, కడుపు నిండా ఉన్నట్టు ఉన్నాయి దీనికి. ఇదిగోండి, అయితే మేము వేసుకోవాలంటే మాకు స్థలం లేదండి, లేకపోతే విత్తనాలు కూడా ఉన్నాయి. ఇవి చెట్టు వేసుకోవడానికి కూడా వేసిన అక్కడికి తొట్లో, కానీ రాలే, ఎక్కి రాలే, కింద అంతా వేసినంతగా రావు.
చెట్టు వేసుకోవడానికి
అన్ని ఈ విధంగా చిన్న చిన్నగా తుంచుకో. అసలు పుచ్చులు కూడా లేవండి పెద్దగా ఈ కాయలు.
చిక్కుడుకాయలండి అన్నీ ఇట్లా తుంచేసుకున్నాక కడిగే ఒక రెండు సార్లు మూడు సార్లు కడిగేసినాక కుక్కర్లో వేసుకోవాలండి. ఎందుకంటే ఇత్తనాలు బాగున్నాయి కాబట్టి కొంచెము ఒక రెండు మూడు విజిల్లు వచ్చేదాకా ఉడకాలండి. కొద్దిగా నీళ్ళు, ఉప్పు కొద్దిగా అండి, పసుపు కొంచెం, ఇది రెండు వేసేసి ఉడకబెట్టాలి. ఇవి ఉడికినాక మళ్ళా చూపిస్తాలే. ఉండైతే స్టవ్ వెలిగించి బాణలు పెట్టినానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఇది వేడెక్కే లోపల ఇక్కడ మీకు చిక్కుడుకాయ ఇవి వడగొట్టేసినానండి. ఇదిగో ఇట్లా ఇవి మామూలుగా అయినా మంచి బలం అండి చిక్కుడుకాయలు. ఇట్లా ఉడకబెట్టేసుకొని అయినా తినేయచ్చు, బాగుంటాయి కదా, చాలా రుచిగా ఉంటాయండి. గుగ్గుడులాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కాగితే, ఆయిల్ కాయిందండి. కొద్దిగా ఆవాలు, శనగపప్పు కొంచెము, మినప్పప్పు అండి, కరివేపాకు. మీరు కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అండి, నేను అవి వేయలే. కొద్దిగా వేగాల. శనగపప్పు మినప్పప్పు వేగిపోయినాయండి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేస్తున్నా. ఇది కొద్దిసేపు ఫ్రై కావాలండి. లేత అయితే కన్నా ఏం ఉడకబెట్టక్కర్లేదండి. ఇవి కొంచెం ముదిరినాయి కాబట్టి ఇత్తనాలు ఉన్నాయని ఉడకబెట్టినా, లేదంటే గన అట్లే నూనెలోనే ఫ్రై చేసుకోవచ్చు. అదొక విధంగా. ఇవి ఉడకబెట్టి చేసే ఫ్రై. కొద్దిసేపు వేగాలి బాగా. ఇదిగోండి ఇట్లా ఫ్రై అయిపోయినాయి. మీరు కావాలంటే వెల్లుల్లి కారం అట్లా వేసుకోవచ్చు. నేను అవన్నీ ఏం లేదండి, సింపుల్గా చేస్తున్నా.
ఏమేస్తానా ఇప్పుడు?
ఇప్పుడు కారం వేస్తున్నా. మనము నీళ్ళల్లో ఉప్పు కొట్టుకొని పోయింటుందండి, కొద్దిగా మళ్ళా వేసుకోవాలి. ఉడకబెట్టేదానికి వేసినాం కదా.
కావాలంటే పప్పుల పొడి వేసుకోవచ్చు, శనగ గింజల పొడి వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. అయిపోయిందండి చిక్కుడుకాయ ఫ్రై రెడీ.
అంతే కదా?
ఈరోజండి మా ఇంట్లో ఉసిరెగ్గా పచ్చడి ఉంటే దంచుకుంటే రెండు రోజులు మూడు రోజులు ఉంటది కదండి, అందుకు మామిడికాయ పచ్చడి కూర అండి. ఇప్పుడు చేసిన ఫ్రై ముట్టకాయ చిక్కుడుకాయ ఫ్రై, కాకరకాయ కూడా ఫ్రై ఉందండి, కానీ నేను తిండు, నేనే తినేది. ఈయన పులుసు అయితే తింటాడు. ఇప్పుడు అన్నం పెడతా. మీరు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె కావాలంటే నూనె వేసుకోవచ్చు అండి. కొద్దిగా నెయ్యి వేస్తున్నా. దీంట్లో ఉసిరికాయలో దీంట్లో ఆ నూనె అయితేనే బాగుంటుందని వేసుకుంటారు, దీంట్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈ ఉసిరికాయ మామిడికాయ చేసిన వీడియోలు కూడా ఉన్నాయండి. మీరు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది, మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.